Take the glass. Glass తీసుకో, పట్టుకో, ఇది పట్టుకో. లేదు సారీ, అది రైట్ హ్యాండ్తో తీసుకో. సారీ, ఇది పట్టుకో రైట్ హ్యాండ్తో. ఇది పట్టుకో.
నేను తాగుతా, నేను తాగుతా, నిజంగా తాగుతా, ప్రామిస్.
నువ్వు తాగు, నాకు తెలిసిన సంగతి. నువ్వు ఇది చూపిద్దాం. తాగు ఇప్పుడు. ఫస్ట్ స్ట్రాంగ్గా ఉండు, పైకెత్తు గొంతు. నోరు ఓపెన్ చేయి ఫస్ట్, పైకి చెప్తా.
అంటే తాగుతా, ప్రామిస్.
ఏ చుప్, పైకెత్తు, పైకెత్తు గొంతు.
నిజాన్ని నిజంగా కళ్ళు మూసుకొని తాగుతా.
తాగు. నెక్కు పైకను, చిన్నప్ చిన్నప్ అయితే కొట్టే. అట్లా కాదు, నువ్వు అట్లా టేస్ట్ చేస్తే నువ్వు కష్టం నాన్న.
అరే నువ్వు నిజాన్ని టేస్ట్.
ప్లీజ్ నన్ను అర్థం చేసుకో ప్లీజ్ బేటా, నీకు అన్ని ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. గొంతు పైకెత్తు, ఆను ప్లీజ్.
సరే సరే, ప్లీజ్
ఇది వీడియో నడుస్తుంది కానీ, వీడియో నడుస్తుంది కానీ ఎత్తు గొంతు ఎత్తు ఫస్ట్.
1 మినిట్. నేను తాగుతా కదా, నిజాన్ని తాగుతా.
ఎట్లా నువ్వు తాగుతు? నువ్వు తాగవు, నాకు తెలిసిన సంగతి.
సరే సరే,
ఎత్తు మరి గొంతు ఎత్తు పైకి, హెడ్ పైకి ఎత్తు ఫస్ట్. అది మింగిన తర్వాత వాటర్ తాగు, మింగిన తర్వాత వాటర్ తాగు. అది very good, very good, super. So sit ray sit. ఎలా అనిపిస్తుంది వాని?
గలీజ్గా అనిపిస్తుంది.
యాక్చువల్లీ అండి, వీడు ఆల్మోస్ట్ 4 to 5 days నుంచి కాఫ్ వస్తుంది. అదేవిధంగా మోషన్ ప్రాపర్గా లేదనమాట. సో నేను ఏమంటానంటే, పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి చాలామంది సఫర్ అవుతుంటారు. స్కూల్ వెళ్ళే హడావిల్లో బిజీ లైఫ్, వాళ్ళు మార్నింగ్ 7 o'clock అట్లా లేచి మోషన్కి పోరు, ఆటోమేటిక్గా వాళ్ళు వెళ్ళిపోతారు, స్కూల్కి వెళ్ళిపోతారు. యాజ్ ఎ మదర్గా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, పిల్లలకి కంపల్సరీ మోషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళు మోషన్కి పోకపోతే ఒక 3-4 డేస్ 4 డేస్ తర్వాత ఖచ్చితంగా casteroil is must and should. Casteroil పోసిన తర్వాత ఒక 2-3 అవర్స్లో వీడు మోషన్కి వెళ్ళిపోతాడు అనమాట. మోషన్ వెళ్ళిపోవడం వల్ల దాంట్లోనే ఒక 90% ప్రాబ్లమ్స్ వెళ్ళిపోతాయి పిల్లలకి ఎస్పెషల్లీ. సో ఏంటంటే ఇలా వీక్లీ ఒక 2 టైమ్స్ మనం పిల్లలకి ఖచ్చితంగా వేయాల్సి వస్తుంది. దట్టు చిన్న పిల్లలు 5th class 4th class ఎవరైతే 8th class వరకు పెద్ద పిల్లలకు కూడా వేయచ్చు అనమాట. మా బాబు చూడు ఎలా చూస్తున్నాడు. హాయ్ చెప్తున్నానా?
Hi, bye.
Okay.